Hi guys, welcome back to our channel Mr Venukoli. నేను మొన్ననే చెప్పాను కదా మీకు అందరికీ, మా ఊర్లో అయితే 10 ఏళ్ళకు ఒకసారి ఊరు జావర్ అని చేసుకుంటాము ఊరంతా కలిసి. ఈరోజు ఆ దేవరని అయితే కంప్లీట్ చేసినాను అనమాట. ఆ దేవర వీడియో కూడా అయితే యూట్యూబ్ ఛానల్లోనే అప్లోడ్ చేసిన, కింద లింకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ మేమైతే ఇప్పుడు ఒక 8 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్లోన మాకు చిన్న sunset వ్యూ పాయింట్ ఉంది. మేము అక్కడికైతే రైడ్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ ఇది చూస్తున్నారు కదా, మా ఊరు సైడ్ ఉన్న మొత్తం పొలాలు. మాకు 2 రూట్స్ ఉన్నాయి. ఒకటి బెల్డోన్ అటు సైడ్ వెళ్ళొచ్చు, ఇంకొకటి ఇది రివర్ లైన్ అన్నమాట. మేము రివర్ లైన్ నుంచి వెళ్తున్నాం, ఎందుకంటే peace of mind, no traffic, తొందరగా వెళ్తాం. ఇది వచ్చేసి షార్ట్ కట్ రూట్ లాగా కూడా చెప్పుకుంటాము. మేము ఊర్లోకి కూడా ఎంట్రీ అయిపోయినాము. మాకు రైట్ సైడ్లో ఉన్న కొండ కనిపిస్తుంది కదా, మేము ఆ పైకి అయితే ట్రెక్కింగ్ చేయాలి. మొత్తం 1 కిలోమీటర్ అయితే ఉంది పైకి ట్రెక్కింగ్ చేయడానికి. ఎటువంటి స్టెప్స్ లేవు, మొత్తం రాళ్ళ మీదే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి పైకి. అండ్ మేమైతే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసినాం. మా సైడ్ ఉన్న ప్రతి ఒక్క విలేజెస్ అయితే మొత్తం చిన్న చిన్న విలేజెస్, ఎక్కువ ఉండవు. ఇక్కడ చూసిన మొత్తం ఎద్దులను కట్టుకొని బండ్లు అనమాట. మీ సైడ్ ఎద్దుల బండ్లు అయితే ఎలా ఉంటాయో ఒకసారి కింద కామెంట్ చేయండి. అండ్ మేమైతే ట్రెక్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మేము చూస్తున్నారు కదా వెనక బ్యాక్ సైడ్ ఈ కొండకి ఏ విలేజ్ అయితే సంబంధించింది ఉందో ఆ విలేజ్ బ్యాక్ సైడ్ మీకు మొత్తం కనిపిస్తుంది. మొత్తం వచ్చేసి ఒక 200 హౌసెస్ కన్నా ఎక్కువ అయితే ఉండవు అనమాట మా సైడ్ ఉండే విలేజ్లో అయితే. 100 మీటర్స్ దగ్గర దగ్గర అయితే మేము ట్రెక్ చేసినాము. ఇప్పుడు పైకి ఇంకా పైకి ఎక్కుతున్నాము. మాకు కొంచెం ఆయాసం అయితే కొంచెం ఆగిపోయినాము ఈడే. ఇంకా కొంచెం వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇప్పుడు పైకి అయితే మొత్తం స్టెప్స్ ఏం లేవు. అండ్ ఇది వచ్చేసి మాన్సూన్ సీజన్ కాదు కాబట్టి గడ్డి మొత్తం ఎండిపోయి ఉంది, సమ్మర్ టైం కాబట్టి. మాన్సూన్ సీజన్లో అయితే ఒకసారి దీన్ని విజిట్ చేసి చూపిస్తాం మీకు అప్పుడు ఇప్పుడు మార్పులు వచ్చేసి. అండ్ చూస్తున్నారు కదా కింద మొత్తం ఇది వచ్చేసి మనం ఈ కొండకు సంబంధించిన విలేజ్ అనమాట. మొత్తం ఒక 200-300 ఇల్లులు తప్పనిస్తే ఇంక అంతకుమించి ఏం పెద్దగా అయితే లేవు, అంత పెద్ద ఊర్లు అయితే కాదు. మా ఓన్కి అయితే కారిపోతుంది, వాటర్ కూడా కనిపిస్తున్నాయి, వాడు జిమ్మే వాటర్, అంత చెమటలు పట్టిపోతున్నాయి పైకి ఎక్కడానికి అయితే. ఇంకా చాలా లాంగ్ ఉంది, వెళ్తూనే ఉన్నాం. వాడి పని అయిపోయింది, వాడు అక్కడ ఊగా కూర్చున్నాడు, హాయ్ చెప్తున్నాడు.
చెమటలు అయితే మొత్తం కారిపోతున్నాయి అన్నమాట. మొత్తం మా అంగీలు అన్నీ తడిసిపోయినాయి ఈడ. మేమైతే ఏం తెచ్చుకోలేదు పైకి తినడానికి ఇలా ఏం కానీ. 4 వాటర్ ప్యాకెట్లు ఒకటి తెచ్చుకున్నాం పైకి. మేము ఇంకా వెళ్ళేది ఉంది, ఇక్కడే రెండు వాటర్ ప్యాకెట్లు అయితే అయిపోగొట్టేసినాము. చూస్తున్నారు కదా ప్రతి ఒక్కటి తడిచిపోయినాము. ఇంకొక 250 మీటర్స్ లేకుంటే ఒక 300 మీటర్స్ ఉంటుంది దగ్గర దగ్గర అంతే. మేము అది ట్రెక్ చేస్తే మా ఫైనల్ డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోతాము. మొత్తం చూస్తే అన్ని పొలాలే, భూమి ఆకాశం ఒకటైనట్లు కనిపిస్తుంది కదా అక్కడ. దానికి పైకి వచ్చేసినాం అనమాట. ట్రెక్కింగ్ చేసుకుంటే అయితే మా అంగీలు మొత్తం తడిచిపోయినాయి. ఇంకొక 100 మీటర్స్ అయితే పైకి వెళ్ళాల. ఇక్కడ గృహలాగా అయితే ఉందన్నమాట.
మనమైతే పైకి అయితే టోటల్గా అయితే రీచ్ అయిపోయినాము. మనకి ఇక్కడ ఒక దృశ్యం కనిపించింది అనమాట. మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోన కర్నూలు జిల్లా ఆలూరు మండలం అండ్ రామదుర్గం గ్రామంలో అయితే ఉన్నాము. మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే నందికి తల లేకుండా శివలింగం కూడా టైప్ లో ఉందన్నమాట. మనం అదే లింగం అయితే హంపి వీడియోస్ లో చాలా చూసాం. ఇక్కడ నందికి అయితే తల లేదు. మేము ఈ చుట్టుపక్కల మొత్తం బుడికినాము, ఎక్కడైతే దొరకలేదు మాకు. ఇలాంటి లింగాలు అయితే మనం హంపీలో చాలా చూసినాము. అండ్ ఇక్కడ మనకి 1 ఇయర్కి ఒకసారి ఏమో జరుపుకుంటారు అనమాట గ్రాండ్గా సెలబ్రేషన్ ఈ కొండ మీద. ఇలాంటి లింగాలు అబౌట్ మనం ఒకసారి అయితే నేను వీడియో చేస్తా సపరేట్గా, కావాలంటే ఒకసారి కింద కామెంట్ చేయండి. ఇది అప్పట్లో వాళ్ళకి వీలయ్యేలాగా పెట్టుకున్నారు, ఇది క్రియేట్ చేసుకున్నారు వాటర్ తాగడానికి. మనకి అక్కడ నుంచి అయితే పైన వర్షం పడినప్పుడు అక్కడ నుంచి వాటర్ వచ్చి ఇది మొత్తం ఫుల్ అయిపోతుంది. ఫుల్ అయిపోయి నీళ్ళు అయితే ఇటు కింద వెళ్ళిపోతాయి వాటర్ ఫాల్స్ టైప్లో. ఇక్కడ ఈ బిందెలతోన అప్పట్లో వాటర్ యూజ్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇది మొత్తం వచ్చేసి మేము వచ్చిన సైడ్ కాదు, ఇంకొక ఈ కొండకు వచ్చి ఇంకొక పక్క ఇది. ఇటు కింద చూస్తే మీకు అక్కడ వెహికల్స్ అన్నీ వెళ్తున్నాయి. చిన్న చిన్న రూట్ అయితే ఉందన్నమాట ఇక్కడ. మాకైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవర్ టైం ఉంది sunset కావడానికి అయితే. మీరు అంతలోపల వ్యూ చూసుకోండి. మొత్తం అన్ని పొలాలు, ఎక్కడ చిన్న విలేజ్ అయితే కనిపిస్తలేదు మాకైతే. మేము ఇంకా కొంచెం పైకి వెళ్తున్నాం, వ్యూ పాయింట్ మంచిగా కనపడాలని పైకి వెళ్తున్నాం. ఇక్కడ స్టెప్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. ఇంకా మేము రాళ్ళు పట్టుకుని అయితే పైకి ఎక్కుతున్నాము. బ్యాక్ సైడ్కి వాళ్ళందరూ కెమెరా పట్టుకొని ఉన్నారు, వాళ్ళు కూడా పైకి వస్తారు ఇప్పుడు ప్రజెంట్. మొత్తానికి అందరం పైకి అయితే చేరుకున్నాం. పెద్ద రాయి ఉంది ఇక్కడ, ఈ రాయి మీదకి అయితే వచ్చేసినాం. మొత్తం చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ ఇవన్నీ రాళ్ళు, చిన్న గోడలా కట్టి ఎక్కువైన రాళ్ళని పక్కకు గడిపేసినారు అనమాట ఇవి. మేము టాప్ కైట్ చేరుకున్నాకైతే ఇక్కడ చిన్నగా అయితే రేకుల షెడ్ అయితే వేసి పెట్టినారనమాట. మనకి ఇక్కడ దుర్గమ్మ అయితే కొలువై ఉంది. మీరు ఒకసారి చూస్తున్నారు కదా ఫొటోస్. మనకైతే గూగుల్ నుంచి అయితే తీసుకున్నాం ఫొటోస్. అండ్ ఇక్కడైతే లేవు ప్రెసెంట్. మేము వచ్చిన పని అంతా బిస్కెట్ అయిపోయింది. sunset జూన్కి వస్తే మొత్తం వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూస్తున్నాడు కదా, మన గనిగాడు అయితే ఆల్రెడీ రెడీగా ఉన్నాడు పారిపోనీకి. అందరు కలిసి రెడీ అయినాము, కిందకి ఉరుకుతున్నాము. అది ఎప్పుడు వస్తుందో తెలియదు, చాలా పెద్ద వర్షం అది కొడుతుంది అక్కడ. వర్షం మాత్రం చంపేస్తుంది. అది ఇక్కడ వస్తే మేము నానిపోతామని ఒక్కొక్కరు పరిగెత్తుతున్నాం కిందికి. వర్షం అయితే దగ్గరకు వచ్చేసింది. Okay guys, meet in the next vlog అనమాట. కేరళ వీడియోస్ వస్తున్నాయి, మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.